Mallanna Sagar project నిర్మాణ సమయంలో భూ నిర్వాసితులను కన్నబిడ్డలా చూసుకుంటామని బీఆర్ఎస్, బాధితులకు అండగా ఉంటామని కాంగ్రెస్ నేతలు వారిని నమ్మించి మోసం చేశారని బీజేపీ జిల్లా నాయకులు సురేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మీడియాతో మాట్లాడిన ఆయన, పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం భూ నిర్వాసితులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇవ్వకుండా వారిని అనాథలుగా వదిలేసిందన్నారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఏటిగడ్డ కిష్టాపూర్లో భూ నిర్వాసితులకు న్యాయం చేయాలని నిరాహార దీక్ష చేశారని, అధికారంలోకి వచ్చి పదిహేడు మాసాలవుతున్నా ఇప్పటి వరకు నిర్వాసితుల సమస్యలు పరిష్కరించలేదన్నారు. ఇప్పటికైనా మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు రావాల్సిన పరిహారంను ప్రభుత్వం అందించాలని డిమాండ్ చేశారు.
అసెంబ్లీలో మల్లన్న సాగర్ ముంపు బాధితుల విషయంపై మాట్లాడతాని నిన్న ప్రెస్ మీట్లో తెలపడం జరిగింది. అయ్యా హరీష్ రావు గారు, మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, మళ్ళీ ఇన్ని రోజులు ఏమైంది, ఇప్పుడు మాట్లాడతామంటారు. అయ్యా హరీష్ రావు గారు, మీకు చేత కాలేదు. మీకు చేత కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు మీకు మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి గద్దెదించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మల్లన్న సాగర్ ముంపు బాధితుల కోసము ఏటిగడ్డ కిష్టపూర్లో ధర్నా చేయడం జరిగింది. నేను ముంపు ముంపు బాధితుల తరపున ఉంటానని, నేను ముంపు బాధితులకు న్యాయం జరిగేదాకా ఈ దీక్ష కొనసాగుతానని ఆ రోజు చెప్పడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రభుత్వం ఏర్పడి పది పదిహేను నెలలు గడుస్తుంది, కానీ ఇంతవరకు వారికి ఏం న్యాయం చేశావని మీడియా మీడియా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను.